నాలుగు దశల ఎన్నికలు ముగిసిన తర్వాత భాజపాకు ఓటమి భయం పట్టుకుందని, అందుకే చార్సోపార్ నినాదం ఇవ్వడం లేదని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ విమర్శించారు. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో జరిగిన ప్రచార సభలో పాల్గొన్న ప్రియాంక ప్రధాని రోజుకొక మాట మారుస్తారని ఆరోపించారు. ఈ రోజు ఒకటి చెబితే రేపు ఇంకోటి చెప్పే ప్రధాని మాటలను ఎలా నమ్మగలమని ప్రియాంక ప్రశ్నించారు. రాయ్బరేలీ, అమేఠీలో కాంగ్రెస్ అఖండ విజయం సాధిస్తుందని ప్రియాంక విశ్వాసం వ్యక్తం చేశారు. గత పదేళ్లలో ప్రధాని మోదీని ప్రజల మధ్య చూడలేదన్నారు. స్టేజీపై నుంచి కిందకు దిగని ప్రధానికి ప్రజా సమస్యలు ఎలా తెలుస్తాయని ప్రియాంక ధ్వజమెత్తారు.
आज देश में जो प्रधानमंत्री हैं, दस सालों में एक बार दिखा दीजिए उनको जनता के बीच। उनको दूर से जनता देखती है, टीवी पे आते हैं साफ सुथरे चमके हुए, लेकिन जनता के बीच में कभी नहीं आते। यहाँ तो इंदिरा जी आती थी, पैदल आती थी आपके गांव में, आपके बुजुर्ग बताएंगे आपको। आज के प्रधानमंत्री यहाँ मंच से उतरकर आपको नमस्ते नहीं करेंगे, ऊपर से ही दिखेंगे। अपने ही संसदीय क्षेत्र में गाड़ी में यूं जा रहे हैं और दूर दूर से यूं हाथ हिला रहे हैं। अरे उनको कौन बताएगा कि जनता की क्या समस्या है।